అందరికీ శరణార్థి బిడ్డలారా, మరి ఇవాళ మీకోసం జబర్దస్త్ వార్తలలో రావసక్కని తీరొక్క సుద్దులు పట్టుకొచ్చినా. ఇక మరి ఆలస్యం ఎందుకు కూడా మరి ఉంటాయి కదా తలకాయ వార్తలు పట్టుకుందాం. మరి ఏమి లేవు. పాలు తాగుతున్నా అమ్మవారు, వారే వా ఎంత ఇష్టంద్రము. ప్రేమలో పడ్డ కర్ణాటక సీఎం, కొత్త రకం దొంగలు ఉన్నారు పైలంలో. revanth reddy పై చిన్న కోమటిరెడ్డి గరం గరం. ఏమో అనుకుంటే ఏమో అయిపోయారేమో రా, ఎంకటి ఎంకటి ఆడున్నది అంటే నీకేం పట్టే ఉంది కుంపటి అన్నట్టు. ఇక మరి ఆనాడు ఆ తీర్మారు మళ్ళీ చల్లకుండా పెద్ద కోమటిరెడ్డిని ఇక నేను పక్కన మరగ తీరి ఒక పంగనేమో నాక పెరికాడ కడతా, ఒక పంగనేమో చిట్టాల కడ కడతా అన్నందుకో ఏమో మనసులో పెట్టుకొని ఇక వా ఇప్పుడు నిన్న ఇక మరి ఎలక్షన్ దగ్గర పడుతుంది, రేపో మాపో అన్నట్టే ఉంది. ఎవరికో చెడో పడో వ్యవహారం చేసి ప్రచారం చేయాలంటే బయట దేశం బాగా పట్టిందట. మరి ఇప్పుడు మళ్ళీ మరి ఎక్కడ దేశంలో ఏం కదా మొత్తానికైతే శవం వచ్చిందిలా.
మాటల గడుసుతనం గండమై కూసుందా మల్లన్న మల్లన్న తీన్మారు మల్లన్న. నమ్మించి పెద్ద కోమటిరెడ్డి బద్ద శత్రువాయనా మల్లన్న మల్లన్న తీన్మారు మల్లన్న. తీన్మారు మల్లన్నకు మంత్రి కోమటిరెడ్డి తట్టుకోలేని జలకు ఇచ్చిపోయాడు. పట్టభద్రుల వేటలో మల్లన్న పడిపోయే దారి చూపిండు కోమటిరెడ్డి. ఒకవైపు ఎన్నికల వేడి ఉండగా కోమటిరెడ్డి బయటి దేశం పోనే పోయేగా. ఒకవైపు ఎన్నికల వేడి ఉండగా కోమటిరెడ్డి బయటి దేశం పోనే పోయేగా. తీన్మారు మల్లన్నకు ఉచ్చు పెట్టిండు, కనిపించని చిచ్చు కాజేసి పోయిండు. ఎందుకంటారా ఓ ప్రజలారా, మీకు తెలియదా ఓ జనులారా. గతంలో మల్లన్న నోటికి అద్దే లేకపాయే, గతంలో మల్లన్న నోటికి అద్దే లేకపాయే, కోమటిరెడ్డిని పలుగజిరి రెండు దిక్కులా కడుతనని. అందుకే నమ్మించి నమ్మించి మోసము చేసే కోమటిరెడ్డి చెప్పకుండా చెయ్యకుండా బయటి దేశము పరారాయే. ఇక మొత్తానికి పట్టభద్రుల పండుగలో తీన్మారు మల్లన్నకు కొండంత అండగా ఉండి చూసుకోవాల్సిన పెద్ద కోమటిరెడ్డి జాడ పత్త లేకుండా పోయిండాడను ఇసిపెట్టి. ఎందుకంటే మరి తీన్మారు మల్లన్న నోటికి ఆనాడు అద్దు అదుపు లేకుండా కోమటిరెడ్డిని ఏదేదో అన్నాడట. గది మనసులో పెట్టుకొని ఇప్పుడు పగ తీర్చుకుంటుండ అన్నట్టు పెద్ద కోమటిరెడ్డి. చూసిరా ఎట్లా ఉందో రాజకీయము.
రేపో మాపో సర్పంచ్ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఇక ఈ లోపట్నే ఇక మరి ఉండే కదా మిగిలిన ఈ మంత్రి పదవులు ఆ గయ్యి మరి ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలని ఇక మరి పెద్ద మనిషి రేవంత్ అయ్యి ఆలోచన చేస్తుంటే అందా మరి కోమటిరెడ్డి రాజగోపాల్ పేరు లేకుండా అయిందట. అమ్మా ఎటువా ఏం కథ అని పాపం చిన్న కోమటిరెడ్డి చింత చేస్తున్నట్టు చూద్దాం పని.
హరే రే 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 తెలంగాణలో కొత్త మంత్రులకు పచ్చ జెండా ఊపే యాళ్ళ అయిన కానించి పాపం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారుకు నిద్ర పడతలేదటనులా. భువనగిరిలో ఎంపీ క్యాండిడేట్ను గెలిపించుకొస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని cm revanth reddy వాళ్ళ ఇంటికి పోయి బువ్వదిని అభయం ఇస్తే పాడైపోను తగ్గ ఫరుగా బాగానే ప్రచారం చేసిండట. కానీ నిన్నయాల రాజగోపాల్ రెడ్డిది కేబినెట్లో పేరు తెర మీదకి వస్తలేదట నుల్లా. అమ్మ ఇంకా ఏమైనా పాలు పతాకము పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లా నుంచి గడ్డం వినోద్, వివేక్ పేర్లు. ఇక మళ్ళీ పోతే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుతో పాటు మెదకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్కు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటే రాజగోపాల్ రెడ్డి పేరు మాత్రము జాడ పత్తలేదట నుల్లా కేబినెట్ లిస్టులో. ఇక ఈ ముచ్చట ఎరుకైనాక చిన్న కోమటిరెడ్డి చింతకాంతుడై తిరుగుతుండట నిన్ను అలా. రే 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 ఎంత కాడికి వచ్చే కథ.
అవ్వరకొండు ప్రేమలో మునిగి మునిగి తేలిపోయిన కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ప్రేమ పెళ్లి గురించి ఎంత బాగా చెప్తుందంటే ఆహాహా అమ్మో ఇందా మరి సార్ ఏమన్నాడు?
నా పేరు సిద్ధారామయ్యని, కర్ణాటక బుద్ధిగల్ల ముఖ్యమంత్రిని. నా పేరు సిద్ధారామయ్యని, కర్ణాటక బుద్ధిగల్ల ముఖ్యమంత్రిని. కాలేజీ రోజులల్లో నేను కూడా ప్రేమలో పడి, కాలేజీ రోజులల్లో నేను కూడా ప్రేమలో పడి అతలాకుతలం అయ్యి క్షోభ అనుభవించాను, అతలాకుతలం అయ్యి క్షోభ అనుభవించాను. సమాజంలో కుల వివక్ష నా పెళ్లికి కారణమని, సమాజంలో కుల వివక్ష నా పెళ్లికి కారణమని, ప్రేమించిన అమ్మాయి కులము కాదని విడిచే, ప్రేమించిన అమ్మాయి కులము కాదని విడిచే, ఆ బాధ ఎంత బరువుంటదో నాకు కూడా తెలుసు, ఆ బాధ ఎంత బరువుంటదో నాకు కూడా తెలుసు. అందుకే కులాంతర వివాహాలకు నా సాయ సహకారం అందజేస్తాను, ఇక నీ దండం పెడితే ఆనాడు గౌతమ బుద్ధుని కాలం నుంచే ఈ కులాంతర వివాహాలను సమాజంలో వీటిని మొత్తం పెకలించి కూకటి వేలతో తొలగించి సమాజంలో సమానత్వం తీసుకురావాలని ఆనాడు పెద్దలు కూడా ప్రయత్నం చేసినట్టుగా ఇప్పుడు నేను కూడా సమాజంలో సమానత్వం గురించి ఆలోచిస్తున్నా, షెడ్డో పడ్డో నా సహాయ సహకారాలు ఉంటాయి, కులాంతర వివాహాలు చేసుకుంటందుకు నా వంతు సహకారం అందిస్తా అని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య అనుకొస్తుండుల్లా. మొత్తానికైతే సమాజానికి మంచి సందేశమే ఇచ్చిండుల్లో పెద్ద మనిషి.
ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ. ಸ್ನೇಹ ಅಂದ್ರೆ ಬೇರೆ ಏನೋ ಅರ್ಥ ತಿಳ್ಕೊ ತಪ್ಪಾಗಿ ತಿಳ್ಕೊಳ್ಬಾರ್ದು. ಸ್ನೇಹ ಇತ್ತು, ಮದುವೆ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂತ ಅನ್ಕೊಂಡಿದ್ದೆ. ಆದ್ರೆ ಹುಡುಗಿ ಮನೆಯವರು ಒಪ್ಲಿಲ್ಲ, ಹುಡುಗಿನೂ ಒಪ್ಲಿಲ್ಲ, ನಾನು ಮದುವೆ ಆಗಲಿಲ್ಲ. ಹಾಗಾಗಿ ಕೊನೆಗೆ ನಮ್ ಜಾತಿಯವ್ರನ್ನೇ ಮದುವೆ ಆಗ್ಬೇಕಾದಂತ ಪರಿಸ್ಥಿತಿ ನಿರ್ಮಾಣ ಆಯಿತು. ಈಗ ನಮ್ ಜಾತಿಯಲ್ಲೇ ಮದುವೆ ಆಗಿದ್ದೀನಿ. ನನಗೆ ಎಷ್ಟು ಮಟ್ಟಿಗೆ ನೈತಿಕತೆ ಇದೆಯೋ ಇಲ್ಲವೋ ಗೊತ್ತಿಲ್ಲ. ನಾವು ಹೆಚ್ಚು ಹೆಚ್ಚು ಆಗ್ಲಿಕ್ಕೆ ಪ್ರೋತ್ಸಾಹ ಮಾಡಬೇಕು. ನಾನು ಅಂತರ್ಜಾತಿ ವಿವಾಹ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂತ ಇದ್ದೆ, ಆಗ್ಲಿಲ್ಲ ಮಾಡ್ಕೋಬೇಕು. ಹುಡುಗಿನೇ ಒಪ್ಲಿಲ್ಲ ಆಗ ನನಗೆ. ನಾನು ನಾವು ಓದುವಾಗ ಒಂದು ಹುಡುಗಿ ಜೊತೆ ಸ್ನೇಹ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ. ಸ್ನೇಹ ಅಂದ್ರೆ ಬೇರೆ ಏನೋ ಅರ್ಥ ತಿಳ್ಕೊ ತಪ್ಪಾಗಿ ತಿಳ್ಕೊಳ್ಬಾರ್ದು. ಸ್ನೇಹ ಇತ್ತು, ಮದುವೆ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂತ ಅನ್ಕೊಂಡಿದ್ದೆ. ಆದ್ರೆ ಹುಡುಗಿ ಮನೆಯವರು ಒಪ್ಲಿಲ್ಲ, ಹುಡುಗಿನೂ ಒಪ್ಲಿಲ್ಲ, ನಾನು ಮದುವೆ ಆಗಲಿಲ್ಲ. ಹಾಗಾಗಿ ಕೊನೆಗೆ ನಮ್ ಜಾತಿಯವ್ರನ್ನೇ ಮದುವೆ ಆಗ್ಬೇಕಾದಂತ ಪರಿಸ್ಥಿತಿ ನಿರ್ಮಾಣ.
మరి బిడ్డలారా, ఈ సిఐ గానికి మరి ఎందుకు లజ్జలేదో ఎందుకు సిగ్గులేదో కానీ ఉన్న పరువు గంగల కలుపుకుంటున్నా. ఈ మూటవారు చేసిన ఉద్దారకం ఏంటంటే ఇక చూడు నీ కళ్ళారా ఎట్లా ఉందో.
ఇగో కానొస్తున్న ఆడుల్లా మంది గుడిసెలకు నిప్పు పెట్టి పేదోళ్ళ రక్తం జలగలాగా పీల్చి కాలం వెళ్ళ తీసుకుంటా అందిన కాడికి దోసుకుంటా అమాయకుల బతుకుల్లో నిప్పులు పోస్తున్నాడనుల్లా ఈ జాలి కరుణ దయలేని రాక్షస పోలీసు సిఐ ఆంజనేయులు. ఇక చూడు ఏం ఉద్దారకం చేసిండు.
రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడిపందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తనకి యజమాని సుశీలపాటి లక్ష్మణరాజు ఉన్నారు. ఆయనకి ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏది నాకు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తకోట నియోజకవర్గం రావులపాలెంలో ఇక ఈ పోలీస్ స్టేషన్లో ఓ కేసు విషయంలో యాభై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడనులా ఈ రామసకనోడు. నెల జీతం చాలదని పెద్ద పెద్ద పదవులలో కూడా ఉండి కూడా ఇట్లా సిగ్గిశరం లేకుండా గీ పనులు చేసుడేంది అని ఈ నోట ఆ నోట తుప్ప తుప్ప అంటున్నాడనులా జనాలు.
వాయమ్మో నీ దండం ఉత్తరప్రదేశ్ సీఎం యోగి చిన్న చిన్న ఎవరు ముంగటేసుకోలేదు. అన్నదాతల కోసం ఒక కొత్త ఉపాయం మరి ముంగటేసుకుంటూ ఏందో ఏంకతో మనం కూడా చూద్దాం మరి.
వారేవా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆడోళ్లను వ్యవసాయ డ్రోన్ పైలట్లుగా తీర్చిదిద్దుతుండులో. అబ్బో, డ్రోన్లు ఎట్లా నడపాలి, వరిచేను మీద ఏ రకంగా ప్రయోగించాలి డ్రోన్లు అని శిక్షణ ఇప్పించి అన్నదాతలకు చల్లని శుభవార్త పట్టుకొచ్చిండులా సీఎం సారు. ఇక చూడు ఎట్లా ఉందో. ఇక ట్రైనింగ్ అయిపోయినాక కొంత సబ్సిడీ ఇప్పించి కొంత తక్కువ వడ్డీతో లోన్ ఇప్పించి వ్యవసాయ డ్రోన్ వాడడం వలన మనం వాడే పురుగు మందులను నత్రజని, యూరియా, మైక్రో న్యూట్రియంట్లను సగానికి సగం తగ్గించవచ్చు అని అధికారులు చెప్తున్నారనుల్లా. మొత్తానికైతే యోగి సారు చూసినారు అన్నదాతల కోసం ఏం ఉపాయం చేసిండు సారు.
ఇప్పుడు మనము ఇళ్ళల్లో ఎవరెవరికి పాలు తాపిస్తాము? బుడ్డ పోరగాళ్ళకు పాలు తాపిస్తాం, లేకైతే చేతగాని ముసలోళ్ళకు ముడుగోళ్ళకు పాలు తాపిస్తాం. ఒరేకో ఇప్పుడు ఏమొచ్చిందంటే ఏకంగా దేవతలకే పాలు తాపిస్తున్నారట. అంటే మరి దేవతలకు పాలు తాపిస్తే పాలు తాగుడేంది అనుకుంటుర్రా? ఒరే ఇప్పుడు దేవతలు కూడా పాలు తాగుతుర్రాట. ఇక చూడు కథ ఎట్లా ఉందో.
కరుణించి కాపాడే దయగల్ల మా తల్లి తాగవమ్మా, పాలు తాగవమ్మా, తాగవమ్మా మా పాలు తాగవమ్మా. నీ సల్లని సూపుతో కష్టాలు కరిగెను తాగవమ్మా, పాలు తాగవమ్మా.
స్వచ్ఛమైన పాలు తల్లి, స్వచ్ఛమైన పాలు తల్లి, తీసుకొచ్చినము భక్తులము తల్లి, తాగవమ్మా పాలు తాగవమ్మా. ఊరేకో ఇదేంది, బుడ పోరగాళ్లకు పాలు దాపంగా బతిలాడి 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 పాలు దాపే చూసినాం కానీ ఓరేకో దేవతను పట్టుకొని శంషతోని పాలు దాపిస్తుండు. ఇది ఎక్కడ ఇచ్చంత్రంలో దేవుడా, లోకాన లేని ఇచ్చంత్రం అయిపోయా అని అనుకుంటారు కదా. మీ కళ్ళకు కనబడేది వాస్తవమేనులో. మియాపూరు మదీనాగూడలో పోచమ్మ దేవాలయంలో మూడు రోజులుగా శంషతోటి అమ్మవారికి పాలు దాపుతున్నట అబ్బరకొండ. మరి అమ్మవారు కూడా అంత ముద్దుగా రామ సక్కదనంగా కడుపు నిండా పాలు తాగుతుందటనులా. అమ్మ ఎంత ఇచ్చంతరంగా ఉందో కదా ఈ ముచ్చట. ఇక చూడు దేవత ఎట్ట తాగుతుందో పాలు.
స్వామి గ్రామస్థలంలో ఉంది. ఇది స్వయంభూ టెంపుల్. ఇది అమ్మవారు వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది. ఇది అమ్మవారు రోజు పాలు తాగుతుంది అని చెప్పి మేము మూడు రోజుల నుంచి గమనిస్తున్నాను. ఈ రోజు మా టెంపుల్ వాళ్ళ కమిటీ తోటి సమర్పించి ప్రజలందరికీ చెప్పి అమ్మవారికి సేవ చేస్తున్నాం.
ఇంకొక ఇంకొక స్పూన్ ఇంకొక స్పూన్.
సూపర్ నిజమే. మీరు తీయండి.
అందుకే పంతులు.
పంతులు ఆపగలరా? మీరు ఆపగలరా?
వామ్మని దండం పెడితే లోకం మీద ఎంత దగులు బాజు బయట బాజుగాలు తయారయ్యారేవరో నాయన. వామ్మ దొంగతనం వల్ల దొంగతనము. మనం ఊరికో ఆడికో ఈడికో పండుగకో బాబాకో పెళ్ళికో పేరంటానికో పోతో మమ్మల్ని కనిపెట్టి ఇక ఏం చేస్తారు, ఇగో గిది చేసిరు గది చేసిరు, మా ఇంట్లో తులం బంగారం పోయింది, మా ఇంట్లో పైసలు పోయినాయి, మా ఇంట్లో ఎండి పోయిందని మొత్తుకుంటారు. ఓరియక్కో ఇప్పుడు దొంగతనం అంటే ఎంత విచిత్రంగా ఉందంటే అమ్మ లా telangana TV కోరుకుంటుందిలా.
देखिए लाइव चोरी
हाँ हाँ ठीक।
नहीं मिला।
शाहजहाँपुर पे ही आ जाइए आप, वहाँ शाहजहाँपुर में आपको फोन।
उसको पता नहीं है, एक ही है, एक ही
कब देखना उतरेगा।
वाले को पता ही नहीं।
जाओ, ये उतरने का रहने जाओ।
ఇక మొత్తం మీద దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ అన్నట్టుగా మరి ఇక మీ నర్సయ్య తాత పూస గుచ్చినట్టుగా తోసిపోకుండా పట్టుకొస్తూ ఉంటాడు. ఇక మరి మారగా మరగా చూస్తూనే ఉండాలి mana telangana TV. ఉంటే బిడ్డలారా అందరికీ శరణార్థి నమస్తే.